ఎలా ఉన్నావు?
బాగున్నారా?
బాగున్నావా?
బాగున్నా, మీరు బాగున్నారు కదా?
ఏమైంది నీకు?
మా అక్కకు చెయ్యి ఇదైంది కొయ్యగలేదు, ఇది బతికింది.
ఇరిగిందా?
కొత్తగా ఇచ్చే కట్టించే ఈరోజు చెప్తామన్నారు సార్.
చూపించుకోవడానికి వచ్చినారా?
అందుకే మీరు కనబడితే మాట్లాడుతూ
ఎట్లుంది ఇక్కడ ట్రీట్మెంట్? బాగానే ఉందా? బాగా మాట్లాడిస్తున్నారా? డాక్టర్లు ఉన్నారా?
బాగా చూస్తారు సార్, బాగా బాగా చూస్తారు.
బాగా చూస్తున్నారా?
మంచివాళ్ళు డాక్టర్లు అందరు గొప్పవాళ్ళు, చాలా మంచివాళ్ళు, బాగా చూసుకుంటారు.
ఏ ఇబ్బందులు ఏం లేవు? బాగా చూసుకుంటారు. అవును, నీకు మోకాలు ఆపరేషన్ ఈడికి ఎందుకు వచ్చినావు? ఈడేనా చూపించుకునేదా లేకపోతే? రైట్ అమ్మా, చెప్తానమ్మా, అడిగినా చెప్తా.
మా సార్ని అడిగినట్టు చెప్పండి సార్.
ఏమి ఈడున్నావు?
హాస్పిటల్కి వచ్చినా సార్, హాస్పిటల్కి వచ్చినా జ్వరం వస్తుంటే వచ్చిన.
ఏమైంది నీకు అంటున్నా? జ్వరం వచ్చిందా? ఏమైంది నీకు?
అలర్జీనే వచ్చిందండి. అలర్జీ ఉంటే వచ్చింది.
ఎట్లున్నారు డాక్టర్లు? అంతా బాగానే మాట్లాడతారా? ఏం ఇబ్బందులు ఏం లేదా? బాగా చూసుకుంటారా? స్పందిస్తారా ఏమన్నా ఉంటే? ఏరా హాస్పిటల్కి వచ్చినావు? ఏం జ్వరం రా? స్కూల్ బాగా ఎగ్గొట్టాలని జ్వరం అని చెప్పినావా? చలి జ్వరం వచ్చిందా? ఏమన్నా ఎట్లున్నావు? బాగున్నావా? దానికోసం వచ్చినావా? ఎట్లున్నారు డాక్టర్లు? అంతా బాగానే ఉన్నారా? స్పందిస్తారా మీరు ఏమన్నా అడిగితే లేదా? అందరూ ఏమన్నా గుడ్ మార్నింగ్. ఏం మీరు ఉన్నారా లేరా ఇక్కడ?
అనంతపూర్కి వేసినారు, అనంతపూర్కి వేసినారు.
ఏంటికి అడిగేందుకు వేసినారు?
ఎవరు లేరని నన్ను వేసేసారు. డిస్ట్రిక్ట్ ఇన్ఛార్జ్ చేసినారు. 4 నెలలు అయింది. ఎవరైనా వచ్చేంత వరకు ఇంక నేనే చూసుకోవాలి. ఆడ ఈడ.
Good morning sir. Sir, Pathakota medical officer sir.
morning మా, చెప్పమా, చెప్పండి మా.
ఈ బిల్డింగ్ హాఫ్లో ఆగిపోయింది సార్, అది మళ్ళీ రీస్టార్ట్ చేయించాలని రిక్వెస్ట్ చేస్తున్నాను.
అవును, ఇది ఇది ఆ స్కూల్ పక్కన ఉండేదా?
ఎస్.
అదేనా?
అయ్యా నమస్తే.
ఏమ్మా బాగున్నావా? ఏం ఈడున్నావు?
డ్యూటీలో నుండి పాపకు ఎక్కించినాను.
అట్లనా? ఏందా ఎట్లున్నావు? బాగున్నావా?
బాగున్నాను.
హాయ్ మా, how are you? బాగున్నారమ్మా? Hello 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 hello, ఎట్లున్నారు? బాగున్నారా? Good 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 to see you all, good to see you all. ఏమ్మా పాప బాబా? బాబునా? ఎన్నెళ్ళు? 20 రోజులు అంతేనా? భలే ఉన్నాడు. ఇంకా ఇంకా 10 దిష్టి చుక్కలు పెట్టు.
ఏ వాళ్ళ
ఎట్లున్నారు ఇద్దరు? అమ్మ ఎట్లుంది?
మదర్ ఏమైంది
ఎట్లుందమ్మా నీకు? అంత బాగుందా? ఎట్లుంది హాస్పిటల్లో? అంతా బాగా చూసుకుంటున్నారా? రెస్పాన్స్ బాగుందా? స్పందిస్తున్నారా బాగా అంతా?
ఆపరేషన్కి వచ్చినాం సార్.
ఏమ్మా మీకేమైంది? మోకాళ్ళ నొప్పులు ఇక్కడ చేస్తారా? మోకాళ్ళు ఆపరేషన్ లేదు కదా, మళ్ళీ ఎక్కడ చేయించేది మనము?
చూస్తారు, ఏమన్నా అనంతపురం.
అంతేనా? ఏమనంటే రెఫరెన్స్ అక్కడ పెడతారని. ఏమన్నా ఎట్లున్నావు? బాగున్నావా? ఏమైంది నీకు? ఆయాసమా? చూపించుకున్నావా? డాక్టర్ని కలిసినావా?
చేద్దాం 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 చేద్దాం. ఏమ్మా ఏమైంది నీకు? కలిసావా డాక్టర్ని? బాగానే ఉందా స్పందన డాక్టర్ దగ్గర నుంచి? మిగతా వాళ్ళంతా బాగా చేస్తున్నారా? ఇబ్బంది ఏం లేదా? ఏమ్మా ఏమ్మా ఏమి ఇక్కడ ఇవన్నీ? అవును, ఇంత డర్టీగా ఎందుకున్నాయి? మళ్ళా క్లీన్ చేయించుకోవాలి కదా మీరు. నాకు ముట్టుకోవడానికే కష్టంగా ఉంది, ఇంకా మందులు ఎట్లమ్మా ఇచ్చేది? మా ఒక్కటి గుర్తుపెట్టుకో, నేను ఒక్కడిని అంటే ఎట్లమ్మా?
మన వాళ్ళు ఉన్నారు కదా,
You have to work. నేను ఒక్కడినే అని ఇప్పుడు నేను మొత్తం కాన్స్టిట్యున్సీ తిరగట్లేదా? You have to do, మన పని మనం చేయాల్సిండేదే. ఒక్కరే అని చెప్పి ఇంత రోతగా పెట్టుకుంటే ఎట్లా?
నువ్వు పవన్ అడుగు చెప్పి పంపిస్తాడు ఎవరినో ఒకరిని.
మీకు ఎవరు స్టాఫ్ లేరన్నా ఇక్కడ క్లీనింగ్కి ఏదంతా?
ఉన్నారు ఉన్నారు.
ఎవరన్నా రమ్మనన్నా, ఒక నిమిషం రమ్మనండి ఇప్పుడే.
ఈమె హోమియోపతి సపరేట్ అని ఈమె పట్టించుకోలే. నువ్వు అట్లా చెప్పి చేయించుకోవాలి. పవన్ చెప్తే చేపిస్తాడు.
చేయించుకోవాలా మీరు?
పవన్
అయ్యారు డాక్టర్, మీరు డాక్టరు, మీరు అందరికి చెప్తా ఉంటారు చేతులు కడుక్కోవాలా, అంత ఇంత డిస్కస్టింగ్గా ఉంటే ఎట్లా? ఏవో పవన్ని రమ్మని ఎట్లా?
పవన్ అది చూడు పవన్.
ఈరోజు నాకు లోకల్ స్టాఫ్ ఎవరున్నారు మొత్తం క్లీన్ చేయించాలా? ఏంది దుమ్ము గిమ్ము అంతా నాకు అర్థం కావట్లా. వాళ్ళు ఎట్లాగో చేయించుకోవట్లా, మనమన్నా చేయించుకుందాం.
అంటే మన దగ్గర ఉన్నప్పుడు మనమే చూసుకోవాలి.
ఓ పని చెప్పవన్, ఈరోజు ఖచ్చితంగా ప్రతి రూమ్లోకి పోయి ఎక్కడెక్కడ మెడికల్ స్టోరేజ్ ఎంత ఉందో ఆడ దుమ్ము ర్యాట్స్ ఏమైనా ఉన్నాయో చెక్ చేసి నాకు ఇమీడియట్గా నాకు దాని గురించి చెప్పు. మొత్తం క్లీన్ చేపియాల. ఇంత హాస్పిటల్ కట్టి కూడా వేస్ట్ అయిపోతుంది, మనం నీట్గా పెట్టుకోలేదు. ఏది మెడిసిన్స్ అన్ని ఎందుకు ఇట్లా పడేసి ఉన్నాయి? మీకు లేవా ర్యాక్స్ లేవా? ఇంకా పేషెంట్స్ ఎక్కడ కూర్చుంటారు మీరు ఇట్లుంటే? ర్యాక్స్ లేవా మనకి ఇంకా?
లేవు సార్, అవే ఉన్నాయి. ఇది టెంపరవరీ రూమ్ ఉంది సార్ వీళ్ళకి ప్రస్తుతానికి.
ఓకే పవన్, టెంపరీ రూమ్ అయినా నాకు అనవసరం, ఉన్న ప్లేస్ నీట్గా పెట్టుకోండి దయచేసి.
పైకి షిఫ్ట్ చేస్తాం సార్. Okay sir.
రిక్వెస్ట్ చేసుకుంటున్నా మిమ్మల్ని, పేషెంట్స్ రావాలమ్మా మన దగ్గరికి, బాగుండాలి వాళ్ళు. I'm requesting you, దయచేసి క్లీన్ చేయించండి ఈరోజు. ఏమ్మా ఎట్లున్నారంతా? క్యామా కేసేవో క్యా కర్ రే ఇధర్ ఇత్తా లోగే ఇధర్ జన ఓపి అంతా దానిపైన మీరంతా? యా ఊరు మంది? ఈడేనా తాడిపత్రి? నీది ఇక్కడేనా తాడిపత్రి? రైట్, తీసుకుందాం, అయిపోయినాక తీసుకుందామా మీటింగ్? సరే తీసుకుందాం దా. పిల్లోడు
ఎక్కడమ్మా ఉండేది? Terrace colony.
క్యామా క్యా కైకు బియా కైకు లియా
क्या वास्ते की
క్యా होता तेरे को?
मरद।
అది ఎమర్జెన్సీ వార్డ్ అదే కదా మనకి. ఇక్కడ ఏమైంది ఇది?
అది డాక్టర్స్ రూమ్ ఉండే, అప్పుడు టెంపరీగా వాడారు.
అంతేనా? ఖాళీగా ఉంది ఇది ఇప్పుడు.
అంటే ఇది వాష్రూమ్ లేదు కదా, ఇప్పుడు డాక్టర్స్ రూమ్కి ఇది యాక్చువల్గా వస్తున్న పేషెంట్ని ఇక్కడ రిసీవ్ చేసుకొని మళ్ళీ వార్డుకి షిఫ్ట్ చేసుకో, అంటే ఓపీ అందరూ చూసుకోవడానికి.
దేనికోసం వాడుతున్నారు ఇప్పుడు?
ఓకే, వాష్రూమ్, డ్రైనేజ్ ఇది ఒకటి ఇష్యూ.
ఇప్పుడు ఒకసారి మీటింగ్ అయిపోయినాక ఒకసారి తిరుగుదాం మొత్తం మళ్ళా.
మళ్ళీ
అప్పుడు లాస్ట్ టైంకి ఇప్పటికి ఏం డిఫరెన్స్ ఉంది, ఏమి మనం ఇంకా ఏమి చేయాల్సి వస్తుంది.
మెయిన్ డ్రైనేజ్ ఒకటి, వాటర్ వస్తాయి.
అవును, ఇప్పుడు ఇవన్నీ కూడా మన కొత్తవి ఇయ్యరా ఈ మెటీరియల్ అంతా మొత్తమా?
అంటే మనం ఎంపీ ఫండ్స్లో కూడా పెట్టాము, పెట్టింది 50 lakhs అది కూడా వస్తే కొంచెం కవర్ అవుతాయి.
అవును, పెట్టినాం కదా 50 lakhs 60 lakhs వరకు.
స్ట్రక్చర్స్ ఒకటి, వీల్ చైర్స్ ఒకటి.
ఇప్పుడు వస్తున్నారా ఎంపీ గారు? వస్తున్నారు ఈరోజు?
ఈరోజు రాలేదండి.
వారిని వచ్చింటే అయిపోయింది కదా.
ఫస్ట్ మీటింగ్
హలో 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 హలో, అయ్యో అయ్యో, కమ్ కమ్ కమ్. ఏన్నా ఏమైంది నీకు? ఏమైంది నీకు? అయ్యో ఏం జ్వరాలు ఎక్కువ ఉన్నాయి ఈడ ఈరోజు ఈసారి. అంతేలే, ఇంకా వాతావరణం కూడా అట్లే ఉంది.
కరెంట్ లేదు.
అదే అదే అదే. ఎట్లన్నా జ్వరాలకి ప్రతిదీ టెస్ట్ చేస్తారా? వచ్చితే ఇచ్చేస్తారు మందు మామూలు
ఇనిషియల్గా 2 days వరకు అయితే వెయిట్ చేయమంటాము వైరల్ ఫీవర్స్లో. లేదు అంటే 4 days 5 days అయిందంటే చేస్తాం.
టెస్ట్కి. హాయ్ హలో, మీరు కూడా ట్రైనీసా?
అవును sir.
ఏ స్కూల్ మీరు?
KGBV minority junior college.
College, sorry. ఇది బాగుంది కదా, నీట్గా ఉంది కొంచెము.
ఇది స్టెప్ డౌన్ అంటే మీరు మామూలుగా స్టేబుల్ కేసెస్కి పీడియాట్రిక్ కేసులు పెట్టుకోవడానికి ఇక్కడ ఈ కొన్ని మనకు ఈ ఎక్విప్మెంట్ అనేది వాళ్ళు ఇవ్వట్లేదు. అక్కడ ఇది కంప్లీట్గా మనం వచ్చినప్పుడు ఓపెన్ ఉన్నది, ఏం లేకుండా ఇవన్నీ UltraTech వాళ్ళు
This is the room that I spoke to about కదా ఆ రోజు, ఆ లీకేజ్ అదంతా ఉండేదంతా.
అది ఎస్ ఎమర్జెన్సీ వార్డు ఇది.
రండి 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 రండి, come come come, please come please.
మీరు ఉండండి సార్,
నేను
మీరు సార్, మీరు చేయాలి సార్.
అమ్మా ఒక్క నిమిషం అయ్యమ్మా. Good morning, good morning. ఇది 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 మా హాస్పిటల్, మీ వల్ల నడుస్తుంది. ప్లీజ్ తీసుకోండి
కానీ మీరు ఇద్దరు
ప్లీజ్. మేము చేయను, మీరు చేయండి, తీసుకోండి ప్లీజ్.
సార్ మీరు కూడా ఒక చేయి పట్టుకోండి సార్.
నేను వస్తానులేండి, రండి ముందుకు రండి, దా రండి రండి, కమాన్.
సార్ డీజే మీరు చేయండి
మీరు
మీరు మీరు మీరు మాకు ఇది
సార్ ప్లీజ్.
సరే వెళ్ళండి. అది కూల్ ఎందుకు అమ్మా ఇంకా
అంతా సైడ్ వచ్చేసేయండి అన్న.
ఇది multifoldable blood multipara monitor, ECG machines, అన్ని ఎమర్జెన్సీ ఎక్విప్మెంట్ మొత్తం ఇచ్చినాయి. ఈవెన్ డిఫిబ్రిలేటర్తో సహా. ఇప్పుడు మనకు ఒక షార్టేజ్ ఏంటంటే ఒక వెంటిలేటర్ తప్ప మిగతా అన్ని ఎమర్జెన్సీ.
ఓకే, ఏమో వాళ్ళని అడుగుదాం, అది కూడా మనకి చేసి పెట్టమని చెప్పి.
అదే నెక్స్ట్ మాట్లాడాను.
ఏప్రిల్ తర్వాత ఏప్రిల్ ఇస్తామని.
ఖచ్చితంగా అన్నా, ఖచ్చితంగా.
అవి ఉన్నాయి పాత మెయిన్ సార్ మనకి ఇవన్నీ రన్ అవ్వాలంటే central oxygen
Okay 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 okay. ఇప్పుడు మనకి ఎన్ని బెడ్స్ వచ్చాయి కంప్లీట్గా?
8 బెడ్స్, 7 బెడ్స్ ఇచ్చారు వీళ్ళు.
8 బెడ్స్ వచ్చాయా?
మన ఒకటి మంచిది ఉండేది చూసి మనం పెట్టేసుకున్నాం.
ఓకే,
అన్ని మానిటర్స్ ఉన్నాయి.
రండి అన్న, రండి రండి రండి, మీరు రండి
ప్రసన్న
రండి రండి, please come come come.
ఈ డిఫిబ్రిలేటర్ ఎమర్జెన్సీలో
Okay
7 beds with monitors ఉంది సార్.
okay, అది కూడా ఇస్తున్నారు అన్నారు కదన్నా ఇంకోటి, X-ray machine or something also.
X-ray machine
X-ray machine అర్జాస్ వాళ్ళు ఇచ్చారు.
అదే అర్జాస్ వాళ్ళు. ఓకే,
ఇంకా సెంట్రల్ ఆక్సిజన్ అదొక్కటి మెయిన్. ఇప్పుడు ఏంటంటే అది
చేద్దామన్నా తొందరగా. అవును, నేను మళ్ళీ లీకేజెస్ కనిపిస్తున్నాయి.
అది చేశారు, ఇంకా మచ్చపోయింది.
సరే, ఇది మనమన్నా చేపిద్దాం లీకేజెస్. ఓ పని చేద్దాం, దాన్ని గ్రౌటింగ్ చేసి వాళ్ళకి సంబంధించిన వాళ్ళు వచ్చినారా లేకపోతే మాట్లాడదాం.
ఇప్పుడు వచ్చారు కదా సార్, వాళ్ళు వచ్చారు, ఇంజనీర్ వాళ్ళు వచ్చారు, ప్లస్ వాళ్ళు కూడా కాంట్రాక్టర్ కూడా వచ్చారు, మెయిన్ కాంట్రాక్టర్ వచ్చారు
శ్రీనివాస, ఏం పేరు అని పేరు?
శ్రీనివాస్.
శ్రీనివాస్. ఇప్పుడు ఇది main emergency room కోసం casualty.
emergency casualty అంటే మనకు ఐసీయూ 4th ఫ్లోర్లో ఉంది. మనకు వీళ్ళు ఇచ్చిన
Done done.
దానికి కొంచెం మళ్ళీ ఎక్విప్మెంట్ జనరల్ సర్జన్
నమస్తే అమ్మా, బాగున్నారమ్మా? బాగున్నారు కదా? Come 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 come.
sir మీరు చేయండి సార్.
అన్న మీరు తీయండి, మీరు తీసుకోండి. ఇంకా మన వాళ్ళందరినీ కూడా రమ్మని ఉండకూడదా? ఇంకా ఉన్నారా? ఉన్నారా? రండి, ముందుకు రండి, రండి ప్లీజ్ కమ్.
X-ray machine and CPR machine రెండు సార్.
ఓకే అన్న, ఎంతన్నా మొత్తము? 16 lakhs వరకు అయింది.
ఈవెన్ మనకు ప్రింట్లు లేకపోయినా కానీ మనం డాక్టర్ డైరెక్ట్ మనం మొబైల్ పంపించేసుకో, పీడిఎఫ్లో వచ్చేస్తుంది.
Okay okay, so automated system నుంచి వెళ్ళిపోతుంది. వెరీ గుడ్.
అంటే మనం ప్రతిసారి ప్రింట్ తీసుకోకుండా
ఎట్లా మనం ఇచ్చామా స్పెసిఫికేషన్స్ లేకపోతే?
లేదు లేదు, మిషన్లోనే వస్తుంది.
ఓకే, అట్లా కాదు, మనం వీళ్ళకి
అంటే అప్పుడు మనకి డెసిగ్నేటెడ్ అప్పుడు విజయవాడ నుంచి చెప్పారు సార్,
అంటే అడ్వాన్స్డ్
ఓకే
అది ఈజీ ఉంటుంది డైరెక్ట్.
కావాలన్నప్పుడు ఇచ్చేస్తుంది.
అంటే సిపిఆర్ మిషన్ వస్తే డైరెక్ట్ డాక్టర్కి వెళ్ళిపోతుంది.
ఇది ఇట్లా వచ్చేస్తుంది మామూలుగా యాక్చువల్గా.
And it go off to మన
మాకు కన్సర్న్ డాక్టర్కి ఎవరికి కావాలన్నా కానీ వాళ్ళకి పెట్టుకోవచ్చు.
వెళ్ళిపోతుంటుంది.
మరీ ప్రింట్ స్పెసిఫిక్గా కావాలి ఏమన్నా ఎమర్జెన్సీ కేసెస్, ఎమ్మెల్సీ కేసులు అంటేనే కాబట్టి ఇది
లేదు, ఇప్పుడు అంతా డిజిటైజ్ అయిపోయినాయి కాబట్టి
అవసరం ఉంటే తప్ప తీసుకోవాల్సిన.
ఎట్లా ఈరోజు స్టార్ట్ చేస్తామా?
ఈరోజు స్టార్ట్ చేద్దాం.
ఈరోజు మామూలుగా ఎట్లా వస్తాయి మనకి ఎక్స్రే కేసెస్ ఎట్లా వస్తాయి తీయాలని? బాగానే వస్తూ ఉంటాయా జనరల్గా?
వస్తుంది సార్ చాలా.
బాగానే వస్తాయి,
ఇప్పుడు యాక్చువల్గా మనకు ఓల్డ్ ఎక్స్రేలో
రెగ్యులర్గా వస్తాయా? ఆర్థోకి అంతా ఇంకా
చాలా వస్తాయి. అంటే పాతది కాబట్టి అందుకని
ఈ ఎల్ఎస్ పైన ఎముకలు ఇరిగితే, నడుములు ఇరిగితే
అది కూడా మనం చేసిండేదన్నా కాలంలో అప్పుడు.
రోజుకు ఒక 10 ఎక్స్రేస్ మినిమం పోతాయి సార్, 10 to 15.
ఎక్కువ వస్తాయి. ఎక్కువ ఉందంటే
ఇప్పుడు can that be repaired, that old one? Can we have both?
అదే
Not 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 have.
అంటే ఇంకోటి స్టెప్ డౌన్ చిన్నది ఉంది, అది రిపేర్ మనకు ఇన్స్టాలేషన్ అయిపోతే అది
లేకపోతే గవర్నమెంట్ వస్తుంది, ఇంకోటి వస్తుంది సార్.
ఇంకోటి వస్తుందా?
ఇంకొక మిషన్ గవర్నమెంట్ ఇంకోటి వస్తుంది సార్. దానికి రూమ్ కూడా సపరేట్ చేసి పెట్టారు.
అది కొంచెం రూమ్ది అవుతుంది సార్ వర్క్. అది రూమ్ది అవుతుంది పవర్ సప్లైది, అది కొంచెం టైం పడుతుంది సార్. ఇది మనకు కొంచెం అర్జెంట్ అని తొందరగా
ఈరోజు తీయచ్చు కదా.
మనకు ముందు 7th వరకు వచ్చింది. నెక్స్ట్ ఆవిడ పిలిచి ఆడుతున్నారు వాళ్ళు
ఒకటి ఏమన్నా తీస్తారా? ఒక పేషెంట్ ఉంటే
తీసాను.
ఎక్స్రే వాళ్ళు
ఉన్ని ఉన్నీలేనా? నెక్స్ట్ ఏమన్నా ఏమైంది నీకు?
ఇదిగో ఖాళీ
కాలు ఇరిగిందా? చూపించుకున్నావా? బాగానే ఉన్నాడా డాక్టర్లు అంతా? బాగా పలకరిస్తారా?
బాగున్నాడు సార్, బాగున్నాడు.
ఏ ఇబ్బందులు ఏం లేవు, బాగా మాట్లాడిస్తారు.
ఏమి ఇబ్బంది బాగా మాట్లాడుతారు.
ఏ వెనకాల చూసి. ఏమన్నా ఏమైంది నీకు?
దగ్గు పరిచయం, జ్వరం వచ్చింది.
దగ్గు పరిచయమా? ఏమ్మా బాగున్నావా? నీకేం బాగాలేదు, జ్వరం వస్తుందా? బాగుందా ఇక్కడ ఆసుపత్రిలో? అందరు బాగా మాట్లాడిస్తారా నర్సులు డాక్టర్లు అంతా? హలో హలో, ఏం ఇంతమంది ఉన్నారు ఇక్కడ? All of you and training, excellent. ఎక్కడమ్మా, ఏ కాలేజ్ మీరంతా? కేజీబీవి. ఎక్కడ ఏ కేజీబీవి ఇది? అది కస్తూర్బా అని తెలుసు, ఎక్కడిది? శ్రీనివాసపురం ఉందా? Okay okay okay. ఏమిస్తారు జనరల్గా వీళ్ళకి ట్రైనింగ్ అంటే?
సార్, మేము ఇక్కడ చేసే జనరల్ ల్యాబ్
అని చూపిస్తూ ఉంటారా? మీకు అర్థమవుతున్నాయా? రోజంతా ఉంటారా ఇక్కడ మనతో?
4 వరకు
4 వరకు ఉంటారు. ఎన్ని రోజులు వస్తారు మామూలు training?
1 month sir.
1 month training. దాని తర్వాత మనం ఏమైనా సర్టిఫికేట్ ఇస్తామన్నా వీళ్ళకి?
లేదు సార్, వాళ్ళ హాస్పిటల్ ఇది కాలేజ్ వాళ్ళు ఇస్తున్నారు, ఇక్కడ ట్రైన్ అయినట్లు అంతే.
కాలేజ్ వాళ్ళు ఇచ్చుకునేది అంతే అంతే.
వీళ్ళకి యాక్చువల్గా మనం ఇంజనీరింగ్ కాదు, ఈ మన డిగ్రీ కాలేజెస్ ఉంటాయి కదా, వాళ్ళకి రోస్టర్ వేసేసి ఒక 5 మెంబర్స్ని అవేర్నెస్ కోసం మనం పెట్టుకుంటే పేషెంట్ని ఎక్కడ పంపించాలి, ఎమర్జెన్సీలో వాళ్ళు ఎట్లా రిసీవ్ చేసుకుంటారు, రేపు పొద్దున ఎక్కడైనా యాక్సిడెంట్ అయినా కానీ వాళ్ళు కనుక అదే ప్లేస్లో ఉంటే వాళ్ళని ట్రైన్ చేసినట్టు మనం వాళ్ళకి ఒకసారి ట్రైన్ చేసి ఎమర్జెన్సీ కేర్ అనేది అలవాటు అయిపోతుంది.
కేర్ ఇచ్చినట్టుంటుంది, ఎమర్జెన్సీ కేర్.
హాస్పిటల్లో ఉంటే అలవాటు అవుతుంది. అది ఒక 1 అవర్ ట్రైన్ చేస్తే కాదు.
అవును,
అది ఒకటి రిక్వెస్ట్ పెట్టాలనుకుంటున్నాం, సార్ పర్మిషన్ తీసుకుని.
ఓకే ఓకే,
ఫస్ట్ ఇయర్ నుంచి ఒక 3 మెంబర్స్, సెకండ్ ఇయర్ నుంచి ఒక 3 మెంబర్స్ వాలంటరీగా ఇక్కడికి వచ్చేస్తే అట్మాస్ఫియర్ హాస్పిటల్లో ఉంటే ఎట్లా రిసీవ్ చేసుకోవాలి పేషెంట్ని, ఎట్లా షిఫ్ట్ చేయాలనేది కొంచెమన్నా వాళ్ళ experience వస్తుంది.
డెఫినెట్గా they'll get practical experience వస్తుంది వాళ్ళకి. బాయ్, గుడ్ లక్, బాగా నేర్చుకోండి. You have a good opportunity to learn something new. So వినండి, జస్ట్ ఏదో టైం పాస్కి కాలేజ్ నుంచి వచ్చేసాం అనుకోవద్దండి, ఓకేనా? Whatever it is, take care, learn healthy.
యాక్చువల్గా ఎమర్జెన్సీ ఓటీ
కూర్చో కూర్చో అన్న కూర్చో. ఏమైంది నీకు?
డయాబెటిక్ ఫుట్ will
వారిని
నెగ్లిజెన్సీ ఉంటుంది.
నువ్వు ఇంకా అన్నీ గట్టిగా ఉండాలా. నువ్వు ఊరికే అది అనుకుంటే ఇది అనుకుంటే చేసుకుంటే బాగాలేదు. సాయంత్రం అయితే పడాల్సిండేదేనా? సాయంత్రం అయితే పడాలా లేదా? ఎవరికి అలవాట్లేదు.
ఇది ఎమర్జెన్సీ ఓటీ యాక్చువల్గా, అంటే మైనర్ ఓటీ లాగా ఏ కేసు ఎమర్జెన్సీ వచ్చినా డర్టీ కేసు అయినా కూడా ఈడ చేసుకోవడానికి పెట్టుకున్నాం.
ఓకే ఓకే
దీనికి ఏంటంటే వాళ్ళ దగ్గర నుంచి ఈ లైట్స్ రావాలి,
ఓకే, ఏం లైట్స్ అవి? Over head focus lights, OT lights?
over head light, OT lights అంటాము. అది లేకపోతే రన్ ఇది పాతది
ఇంత చిన్నగా ఉంది ఏందన్నా ఇది? ఇదా? సో ఇప్పుడు నువ్వు అక్కడ లేవు, ఇక్కడికి వచ్చేసినావు, ఇక్కడే చూస్తావా అన్నీ?
ఇక్కడ మనకు అక్కడ ఇక్కడ రెండు ఉంటుంది.
కాదు, ఈ టేబుల్ ఎంత అవుతుంది మనకి?
ఇది మారుస్తాను
ఇది వస్తాయి కదా
వస్తాయి. ఇప్పుడు ఏంటంటే వాళ్ళు ఏంటంటే బిల్డింగ్ కంప్లీట్ అయిపోతే ఎక్విప్మెంట్ మొత్తం సప్లై చేస్తామని వాళ్ళు వస్తుంది.
మొత్తం వస్తుందనా?
మళ్ళీ మనం ఇప్పుడు ఎవరు
ఇప్పుడు నాకు ఒకటి చెప్పండి, why are they waiting for the building to be completed? ఉన్న రూమ్స్ కన్నా they can
అట్లా ఇయ్యరు సార్, మొత్తం Hand over sir.
అట్లా కాదు, హ్యాండ్ ఓవర్ చేయాలి. building Hand over చేయకపోతే ఈ రిపేర్స్ అన్ని మనం చేయించుకోవాల్సి వస్తుంది. వన్స్ హ్యాండ్ ఓవర్ చేసుకున్నాం సంతకం పెడితే మొత్తం హాస్పిటల్ ఎక్విప్మెంట్ మనకు డెవలప్మెంట్ ఫండ్ నుంచే వాడుకోవాల్సి వస్తుంది. అది పెద్ద ఇష్యూ అవుతుంది.
కాదన్నా, అండ్ ప్రతి ఎక్విప్మెంట్ వస్తుందా మనకి? ఇల్లు కంప్లీట్
మనం పెట్టుకోవచ్చు, వాళ్ళని రిక్వెస్ట్ చేసుకోవచ్చు, ఏదైనా చేయొచ్చు వచ్చి అంటే అవైలబుల్.
ఉన్నాయి అవైలబిలిటీలో? ఏమ్మా ఏమైంది? ఎట్లున్నారు డాక్టర్స్? బాగానే ఉన్నారా? పలుకుతారా అన్నిటికీ? ఏమ్మా కూర్చో, నీకేం పని లేసావు, కూర్చో, హాయి కూర్చో. ఏమైంది కాలు? కూర్చో కూర్చో కూర్చో.
మనం కూర్చొని పట్టుకున్నారు.
కింద పడినావా? అయ్యో, ఎట్లా మనకి డాగ్ బైట్స్కి ఆల్ వ్యాక్సిన్స్ ఉన్నాయా?
డాగ్ బైట్, స్నేక్ బైట్కి, ఈవెన్ ఎంఐ కేసెస్, కార్డియాక్ కేసెస్కి డ్రగ్స్ అయితే బాగానే ఉంది.
ఓకే,
ఇటు
ఇదేమైందన్నా ఇది? ఈడ రూమ్స్ అయితే బేస్లో కంప్లీట్ అయిపోయినాయా?
కంప్లీట్ అయింది సార్. కొన్ని
ఇప్పుడు డ్రైనేజ్ ఏంది సమస్య? ఓకే, చుట్టూ ఉంటే బయటికి పోవచ్చు ఇక్కడి నుంచి అడిగి అట్లా పోవాల్సింది ఏదైనా.
కొన్ని డ్రైనేజ్ కనెక్షన్ లేవు సార్.
ఇవన్నీ పాత బెడ్స్ అంతనా? ఎక్కడి నుంచి వస్తున్నావు?
అనంతపురం నుంచి.
దా దా దా.
మనవాడు సార్.
నాకు ఆయన మందు లేకపోతే నేను ఏది వేసుకోను. నమస్తే అమ్మా, ఎలా ఉన్నారు మీరంతా? బాగున్నారా? ఎట్లుంది మీకంతా ఇక్కడ? ఏమిస్తారు మీకు జీతాలు
11,900 వస్తుంది సార్.
వీళ్ళకి?
తర్వాత Same sir.
అందరికి ఒకటే అమౌంట్? ఏమేమి ఉంటుంది వీళ్ళకి మ్యాక్సిమం పని రోజంతా?
క్లీనింగ్ సార్.
మొత్తం అదొకటేనా?
అవును సార్.
ఇంకేం వేరే ఇదేం ఉండదు వాళ్ళకి?
కొన్ని మట్టి పనులు, చిన్న చిన్న పనులు కూడా ఇంకా వీళ్ళే చేస్తారు.
అంతేలే, ఇంకా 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 అవి చేస్తారులే మామూలు ఎవరైనా కూడా.
మెడిసిన్స్ ఏమన్నా కావాలన్నా వాళ్ళే.
వీళ్ళందరూ ముందు నుంచి ఉన్నారు సార్. స్టాఫ్ అంతా కూడా మనకు బాగా సపోర్ట్ సార్ వీళ్ళు.
Very good.
అంటే కొద్దిగా స్టాఫ్ని పెంచాలి సార్ మనకు. నెక్స్ట్ కాంట్రాక్ట్ పెరిగితే కానీ ఈ బిల్డింగ్కి ఒక ఏరియా హాస్పిటల్ ప్యాటర్న్ లేదు సార్ మనకు.
ఈ ఫోర్ ఫ్లోర్స్కి వీళ్ళు సరిపోదు.
సిహెచ్సి ప్రకారం ఉన్నారు సార్.
ఈ రూమ్స్ ఏవి వాడట్లేదా మనం ఇప్పుడు అసలుకే?
ఇవేం వాడట్లేదు సార్, ఈ వింగ్ అంతా.
Responsibility sir.
No no no, please come. This is a very small thing that we're doing.
అడిగిన వెంటనే ఎటువంటి హెజిటేషన్ లేకుండా చేస్తున్నారు.
కూర్చోండి కూర్చోండి, మీరు కూర్చోండి.
రండి సార్.
అన్న వేయండి, మీరు వేయండి.
మీరు రండి సార్, మీరు ఇక్కడ
ప్లీజ్ ప్లీజ్ గో. నేను వస్తాను, నేను వస్తాను.
Thank you sir. Thank you very much.
Thank you, thank you so much.
Monitors, defibrillator, ECG machine అన్ని డొనేట్ చేసినటువంటి అల్ట్రాటెక్ యాజమాన్యాన్ని కూడా, యూనిట్ హెడ్ గారిని కూడా రమ్మని విజ్ఞప్తి చేస్తుంది. ప్రసన్న సార్ మీరు కూడా రండి. గోపాల్ రెడ్డి రండి.
Come please,
Gopal రండి.
come come come. రండి, మీరు కూడా రండి. Come come this side, come this side, come.
Thank you so much.
Thank you, sir.
Thank you, thank you so much. Thank you.
Prasanna, ఈ డొనేషన్ ప్రాసెస్లో ప్రసన్న గారు చాలా హెల్ప్ చేశారు. అంటే హాస్పిటల్ ఎక్విప్మెంట్ ఎప్పుడైనా కానీ అల్ట్రాటెక్ వాళ్ళు ఏంటంటే ఒక ఎక్స్రే యూనిట్ కానీ ఇట్లాంటివి డొనేట్ చేశాం సార్. ఒక యూనిట్ని డెవలప్ చేయడము, మాడిఫికేషన్ చేయడము, రెనోవేషన్ చేయడం అంటే మాకు ఎప్పుడు ఎక్స్పీరియన్స్ లేదంటే ప్రసన్న సార్ని ఇన్వాల్వ్ చేసినాం మనము. సార్ మాకు అన్ని విధాల హెల్ప్ చేసి దీన్ని కంప్లీట్ చేసినందుకు కృతజ్ఞతగా ఈ సన్మానం.
Thank you so much. ఇంతటితో మిమ్మల్ని వదలను.
అల్ట్రాటెక్ ఉన్నాయి ఇంకా మనకు నెక్స్ట్ ఫైనాన్షియల్ ఇయర్లో కూడా పెడుతున్నాం.
ఇంకా మాకు చూస్తున్నారు ఎంత కాన్సన్ట్రేట్ చేస్తున్నాము. So we need more support from you.
Sir తప్పకుండా సార్, మన హాస్పిటల్ సార్ ఇది.
చెప్పాక డెఫినెట్గా. Thank you, thank you so much. Right, thank you.